దేశంలోని అన్ని రంగాల్లో టెక్నాలజీ వినియోగం పెరుగుతోంది. అందుబాటులోకి వచ్చిన టెక్నాలజీని వినియోగించుకుంటూ ఎవరూ ఊహించని విధంగా అధునాతన నిర్మాణాలను చేపడుతున్నారు. కళ్ళు చెదిరే టెక్నాలజీతో నిర్మించిన ఓ railway వంతెన ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. దేశంలోనే తొలి వర్టికల్ రైల్వే సీ బ్రిడ్జ్ నిర్మాణం పూర్తయింది. ఇప్పటికే టెస్ట్ రన్ సైతం విజయవంతం అవడంతో కేంద్రం నుంచి అనుమతులు రాగానే ఆ railway bridge పై రైళ్లు పరుగులు పెట్టనున్నాయి.
దేశంలో టెక్నాలజీ వినియోగం క్రమంగా పెరుగుతుంది. అత్యాధునిక సాంకేతికతను అన్ని రంగాల్లోనూ వినియోగిస్తున్నారు. ఒక మాటలో చెప్పాలంటే కొన్నేళ్ల క్రితం వరకు అసలు ఇది సాధ్యమేనా అని భావించే ఎన్నో నిర్మాణాలను ఆధునిక టెక్నాలజీ సాయంతో అద్భుతంగా నిర్మిస్తున్నారు. అలాంటి వాటిలో చీనాబ్ నదిపై నిర్మించిన railway వంతెన ఒకటి. మానవ కట్టడాల్లోనే అరుదైనదిగా చీనాబ్ railway bridge ప్రసిద్ధిగాంచింది. ఈ వంతెన నిర్మాణాన్ని పూర్తి చేయడానికి దాదాపు 20 ఏళ్లు పట్టింది. నదీ గర్భం నుంచి 359 మీటర్ల ఎత్తున ఉన్న ఈ railway వంతెన పొడవు 1315 మీటర్లు. ఎన్నో ఏళ్ల పాటు ఆధునిక టెక్నాలజీని వినియోగించి చీనాబ్ railway బ్రిడ్జిని నిర్మించారు. తాజాగా మరో railway bridge నిర్మాణంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకంగా ఆ railway bridge రూపుదిద్దుకుంటోంది. నీలం రంగు సముద్రంపై అద్భుతమైన వంతెనను అత్యంత ఆధునిక టెక్నాలజీ సహాయంతో నిర్మిస్తున్నారు. ఈ బ్రిడ్జికి ఓ ప్రత్యేకత ఉంది. అదేంటంటే ఆ వంతెన దిశగా ఓడలు వస్తే ఆటోమేటిక్గా పైకి లేచే సెన్సార్ టెక్నాలజీతో దీన్ని నిర్మిస్తున్నారు. అదే తమిళనాడులోని రామేశ్వరంలో గల pamban railway bridge. దీని నిర్మాణ పనులు పూర్తయ్యాయి. దీని పక్కనే పాత బ్రిడ్జ్ ఉంటే అక్కడే ఈ కొత్త బ్రిడ్జిని ఆధునిక టెక్నాలజీ సహాయంతో సరికొత్తగా నిర్మిస్తున్నారు. ఎన్నో ప్రత్యేకతలు pamban railway bridge సొంతం. రామేశ్వరంలో నిర్మించిన పాంబన్ railway బ్రిడ్జికి సెన్సార్ను అమర్చారు. దీంతో సముద్రంలోని ఓడలు దీని దగ్గరకు వస్తే ఆటోమేటిక్గా బ్రిడ్జి పైకి లేస్తుంది. ఇలా సముద్రంపై నిర్మితమైన తొలి వర్టికల్ రైల్వే బ్రిడ్జ్ ఇదే. మొత్తం 2070 మీటర్ల పొడవైన ఈ railway బ్రిడ్జిపై రైలు పరుగులు తీస్తుంది. మరోవైపు ఓడలు కూడా సాఫీగా వెళ్లిపోతాయి. సముద్రంపై జీవించే మత్స్యకారులకు ఇబ్బందులు లేకుండా, సరుకు రవాణాకు అడ్డంకి రాకుండా అటు రైలు ప్రయాణాలు సాఫీగా సాగేలా ఈ బ్రిడ్జి నిర్మాణాన్ని పూర్తి చేశారు. పాంబన్ రైల్వే బ్రిడ్జికి సంబంధించిన వీడియోను railway శాఖ సోషల్ మీడియాలో షేర్ చేయగా ఈ వీడియో వైరల్ అవుతోంది.
అయితే ఈ కొత్త బ్రిడ్జిని నిర్మించక ముందు అంతకు ముందున్న పాత బ్రిడ్జిని దాదాపు 110 ఏళ్ల క్రితం నిర్మించారు. ఏవైనా ఓడలు వస్తే దానికి ఉన్న పాసింగ్ గేట్స్ను మనుషులు నిలబడి లాగాల్సి వచ్చేది. ఫలితంగా బ్రిడ్జి పైకి లేచి ఓడలు వెళ్లేందుకు వీలు కలిగేది. ఇప్పుడు టెక్నాలజీ ఉపయోగించి మనుషుల అవసరం లేకుండా సెన్సార్లతో పనిచేసేలా ఈ సముద్రం railway వంతెన భారతీయ railway శాఖ సొంతంగా నిర్మించింది. Fully automated electro mechanical system ద్వారా 17 మీటర్లు ఈ బ్రిడ్జి పైకి లేచేలా ఏర్పాట్లు చేశారు. ఇప్పటికీ దీనిపై టెస్ట్ రన్ కూడా విజయవంతంగా పూర్తి చేశారు. ఇకపై దీని మీద రైలు ప్రయాణాలు ప్రారంభించే విధంగా అనుమతులు ఇవ్వాలని కేంద్రానికి railway శాఖ అధికారులు లేఖలు కూడా రాశారు. సేఫ్టీ రన్స్ అన్ని పూర్తవ్వడంతో కేంద్రం నుంచి అనుమతులు రాగానే దీనిపై రైళ్లు పరుగులు తీయనున్నాయి. పాంబన్ railway వంతెన నిర్మాణం పనులు 2019 నవంబర్ 9న మొదలయ్యాయి. కేంద్ర ప్రభుత్వం దీని నిర్మాణానికి సుమారు 250 కోట్లు వెచ్చించింది. ఈ బ్రిడ్జి బంగాళాఖాతంలోని పంబన్ దీవికి దేశానికి అనుసంధానంగా ఉంటుంది. ఇది అందుబాటులోకి వస్తే రామేశ్వరానికి రైళ్లు అధిక వేగంతో నడిపేందుకు, అలాగే అధిక బరువున్న లోడ్ తీసుకెళ్లేందుకు సహాయపడుతుంది. పాత పంబన్ వంతెనను 1914లో అందుబాటులోకి తీసుకురాగా ఆ బ్రిడ్జి నిర్మాణం 3 ఏళ్లలో పూర్తి చేశారు. ఇప్పుడు సరికొత్తగా అత్యాధునిక టెక్నాలజీతో బ్రిడ్జి నిర్మించడానికి దాదాపు 5 ఏళ్లు పట్టింది. కేంద్రం నుంచి అనుమతులు రావడమే ఆలస్యం. ఈ బ్రిడ్జిపై రైళ్లు పరుగులు తీయనున్నాయి. సముద్రంపై నిర్మించిన తొలి వర్టికల్ railway వంతెనగా పాంబన్ వర్టికల్ railway bridge సరికొత్త చరిత్ర లిఖించనుంది.
దేశంలోనే తొలిసారి సముద్రంపై నిర్మించిన వర్టికల్ railway వంతెనపై త్వరలోనే రైళ్లు పరిగెట్టబోతున్నాయి. ఎన్నో ప్రత్యేకతలు కలిగి ఉన్న పాంబన్ వర్టికల్ railway bridge చరిత్ర పుటల్లోకి ఎక్కనుంది.